ఇలా ఎర్రగా కాలితే మంచి టేస్ట్ వస్తుందండి. Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. మాకేంటంటే దసరా హాలిడేస్ ఇచ్చారండి. ఒక వన్ వీక్ దసరా హాలిడేస్ ఇచ్చారండి. అయితే మామూలుగా అయితే కాలేజీ ఉంటే మార్నింగ్ సిక్స్ కల్లా వేసి రెడీ అయ్యి వెళ్ళాలండి. కాకపోతే కాలేజీ సెలవులు కాబట్టి మేము ఇప్పుడే లేసామండి. దగ్గర దగ్గర టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలండి. మామూలుగా అయితే వీళ్ళు చికెన్ తెచ్చుకొని గారెలు చేద్దాం అనుకున్నాము. కాకపోతే మేము లేచే లేక లేట్ అయిందని ఓన్లీ గారెలు చట్నీ వేసుకొని చేస్తున్నామండి. ఒకసారి నేను చూపిస్తానండి గారెలు ఎలా పిండి ఎలా కలుపుకొని ఎలా చేస్తున్నారు చూపిస్తాను. అదిగా చూడండి, పిండి ఎలా కలిపాను. ఫస్ట్ నేనేం చేశానంటే మినపప్పు, అల్లము, పచ్చిమిర్చి వేసి నేను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. అక్కడ చూడండి ఎలా వచ్చింది మెత్తగా. ఇవి వీటిని ఆ గారెలు ఇలా ఫస్ట్ ఇలా ఆ ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసి అదిగో చూడండి, అలా అలా చేయాలండి. కొంచెం వెడల్పుగా అలా చేసి అలా వెడల్పు చేయాలండి. మధ్యలో అలా చిన్న హోల్ ఒకటి పెట్టుకోవాలండి. ఇలా చూడండి, ఆ నూనె బాండి పెట్టుకొని నూనె పోసుకున్నానండి. నూనె వేడెక్కింది. అలా చూడండి, అలా వేసుకోవాలండి. అలా వేసుకొని కొంచెం వాటిని కొంచెం లైట్గా కాలనిచ్చి మళ్ళీ ఒకవైపు అలా టర్న్ చేసుకోవాలండి. చూడండి ఎలా ఒకవైపు ఎలా తిప్పుకున్నాను అలా తిప్పాలండి. ఎందుకంటే అలా తిప్పకపోతే ఏంటంటే ఆ గారె అనేది మాడిపోతుంది. అంటే వేసిన అమ్మటనే కాకుండా వేసిన ఒక ఒక సెకండ్ రెండు సెకండ్లు అట్లా ఉంచి అలా తిప్పుకోవాలండి. అలాగే చూడండి ఎలా కాలనీ, ఎర్రగా కాలనీ. ఇప్పుడు నేను ఆ స్టవ్ ఆపేసి వాటిని ఇప్పుడు నేను ప్లేట్లో తీసుకుంటానండి. అలా చూడండి, ప్లేట్లో తీసుకున్నాను. ఈ గారె అనేది ఇలా ఎర్రగా కాలితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఎర్రగా కాలితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఎర్రగా కాలితే మంచి టేస్ట్ వస్తుందండి. కొంతమంది ఏంటంటే కొంచెం ఎర్రగా కాలనీయకుండా ఊరక కొంచెం లైట్గా కాలనిస్తే తింటారండి. అప్పుడు టేస్ట్ అంత టేస్టే ఉండదండి. ఇవి ఏంటంటే ఇలా ఎర్రగా కాలిందంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒకసారి టేస్ట్ చేస్తానండి, ఒకసారి చూడండి.
ఇప్పుడు నేను ప్లేట్లో తీసుకున్నానండి. ఆ ప్లేట్లో తీసుకొని చట్నీ వేసి ఉన్నానండి. ఒకసారి టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఎందుకంటే ఈ గారె అనేది ఇలా ఎర్రగా కాలింది కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఇలా కొంచెం ఎర్రగా కాలేలాగా కాలిన తర్వాత తీసుకొని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్ నుంచి ఇంకా ఇంకా చాలా వస్తాయి. మీరు మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ మా ఛానల్ నుంచి ఇంకా చాలా చాలా వస్తాయి. సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇంకా మన ఛానల్ నుంచి ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయండి. ప్రాంక్ వీడియోస్, వ్లాగ్స్ ఇంకా ఇంకా చాలా వస్తాయండి. మీరు ఓన్లీ మా ఛానల్ సపోర్ట్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోలు వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఓన్లీ సపోర్ట్ చేస్తే మా ఛానల్ డెవలప్ అవుతుంది. ఇప్పుడు చాలామంది మా ఛానల్ చూస్తున్నారు, సపోర్ట్ చేశారు. ఇంకా కొత్త వారు చూస్తూ ఉంటే ఆ ఛానల్ చూసి, ఆ వీడియో చూసి అలా వదిలేకుండా ఒక పక్కన ఒక సబ్స్క్రైబ్ ఛానల్ ఉంటుంది, దాన్ని కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇంకా ఇలాంటి వీడియో మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.